మాట్లాడబోయే ఒక శ్రేష్టమైన వర్తమానం ఏదనగా, లోపల బయట ఒకేలా ఉన్నావా అని వాక్యం ద్వారా మాటలు ఆశపడుతున్నాను. లోపల బయట ఒకేలా ఉన్నావా? మనకు ఒక పద్యము గుర్తొస్తుంది. ఏంటంటే, మేడిపండు చూడు మేలుమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు, పిరికివాని మదిలో బికమేలాగురా, విశ్వదాభిరామ వినుర వేమ అని వేమన రాసిన ఒక పద్యంలో ఒక పద్యం అని గుర్తొస్తుంది. మేడిపండు చూడు మేలమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు. అంటే ఒక మన ఇప్పుడే మేడిపండు పైకి చక్కగా మెరుస్తూ కనిపిస్తుంది, కానీ దాని పొట్ట విప్పితే అన్నీ పురుగులే ఉంటాయి. అలాగే చెడ్డవాడు బయట మంచివాడే కనిపిస్తాడు, కానీ వాడు చేసేవన్నీ చెడ్డ పనులు. బయట మంచివాడే కనిపిస్తున్నాడు, కానీ లోపలన్నీ చెడ్డ పనులే. అంటే మనం లోపల బయట ఒకలా ఉన్నామా అనేది చాలా ముఖ్యమైనది కుమార కుమార్తె. అందుకనే ప్రపంచంలో అతి ధనవంతుడైన బిల్ గేట్స్ మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఈ బిల్ గేట్స్ ఒకసారి ఒక టీవీ వాళ్ళు ప్రాని ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆయన చెప్పిన మాట ఒకటి గుర్తొస్తుంది. ఏం చెప్పాడంటే, నాకు వద్దన్న వచ్చేది ఆస్తి, కావాలన్న రానిది తృప్తి అంటున్నాడు. ఆయన ఎంతో డబ్బు ఉంది, ఎన్నో ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఎన్నో మేడమిద్దలు ఉన్నాయి, కొన్ని కోట్లు ఉంది. అదకున్న సంపద అంట రోజుకి కోటి రూపాయలు చెప్పి ఖర్చు పెడితే ఆయన డబ్బంతా ఖర్చు పెట్టడానికి నాలుగు వందల అరవై ఒక సంవత్సరాలు పడుతుంది అంటండి. అంత డబ్బు ఉన్న వ్యక్తి ఏమన్నాడు, నాకు వద్దన్నా వచ్చేది ఆస్తి, కావాలన్న రానిది తృప్తి అంటున్నాడు కుమార కుమార్తె. నిజమే కదా, మనకి ఎంత ఆస్తిపాస్తులు ఉన్నా సరే బయట నవ్వుతూ కనిపిస్తూ ఉంటాం, కానీ లోపల ఒక తెలియని ఆందోళన మనలో ఉంటుంది, తెలియని బాధ మనలో ఉంటుంది. కొంతమంది పైకి నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు, పైకి నవ్వుతూ అందరినీ పలకరిస్తుంటే కానీ లోపల చెప్పలేనంత వేదన ఉంటుంది. కొంతమంది లోపల ఏడుస్తారు, బయటికి మాత్రం నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు. ఒకసారి ఒక డాక్టర్ దగ్గరికి ఒక వ్యక్తి వెళ్ళాడంట. ఆ వ్యక్తి వెళ్ళాడంట, డాక్టర్ గారు డాక్టర్ గారు నేను ఎంత ప్రయత్నం చేసినా నా ముఖంలో చిరునవ్వు రావట్లేదు, నేను ఎంత నవ్వుదామన్నా సరే నన్ను నవ్వలేకపోతున్నానండి, దానికి ఏమైనా మెడిసిన్ ఉంటే చెప్తారని అడిగారంట. వెంటనే డాక్టర్ గారు అన్నారంట, ఓ పని చేయు, కొద్ది దూరంలో మనకి జెమినీ సర్కస్ అని సర్కస్ అవుతుంది, ఆడికి వెళ్తే ఒక జోకర్ ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్తే కొంచెంసేపు ఆయన చూసి నవ్వుకోవచ్చు, కొంచెం ఆనందపడవచ్చు అని అంట. వెంటనే ఈ వ్యక్తి అన్నాడంట, డాక్టర్ గారు ఆ జెమినీ సర్కస్లో యాక్ట్ చేసే జోకర్ ఎవరో కాదు నేనే అన్నాడంట. నిజమే కదా, మనందరం నవ్విస్తూ ఉంటాం, కానీ లోపల చెప్పుకోలేని వేదన ఉంటుంది. బయటికి పలకరిస్తూ ఉంటాం, కానీ లోపల చెప్పుకోలేని బాధ మనలో ఉంటుంది. అందుకే ఎప్పుడైతే లోపట బయట మనం ఒకలాగా ఎందుకు ఉండలేకపోతున్నామంటే బయట లోపట మన జీవితాలు వేరండి. ఒకసారి ప్రముఖ సినిమా యాక్టర్ షారుఖ్ ఖాన్ మీకు అంతా తెలిసి ఉంటుంది. నూట ఎనభై ఐదు దేశాల్లో అతనికి ఫ్యాన్స్ ఉన్నారు. ఒకసారి ఆయన ఒక క్వశ్చన్ అడిగారంట, మీరు సినిమాల్లో రాకముందు ఒంటరితనమే కదా, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నానంట. ఆయన అన్నాడంట, అప్పుడు ఒంటరిగానే ఉన్నాను, కొన్ని కోట్ల ఆస్తి ఫ్యాన్స్ వచ్చినా ఒంటరి జీవితం అనుభవిస్తున్నాను. అయితే మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నామండి అన్నారంట. ఏంటంటే, మిమ్మల్ని కొంతమంది చూసి అనుకరించాలనుకుంటున్నారు, వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటంటే, షారుఖ్ ఖాన్ గారు ఏం చెప్పాడంటే తెలుసండి, నేను సినిమాలో ఒకసారి రాహుల్గా కనిపిస్తాను, ఒక్కోసారి రహీమ్గా కనిపిస్తాను, ఒక్కోసారి సూపర్మ్యాన్గా కనిపిస్తాను, ఒక్కోసారి హీమ్యాన్గా కనిపిస్తాను. అంటే నేను కనిపించేది నేను కాదు, అక్కడ యాక్ట్ చేస్తాను అంతే. డైరెక్టర్ గారు చెప్తే నేను అలాగే యాక్ట్ చేస్తాను. నా ఒరిజినాలిటీ వేరు, సినిమాలో యాక్ట్ చేయడం వేరు కదా. అంతే కదా మన జీవితం. మనం యాక్ట్ చేస్తూ ఉంటాం, మనకు కనిపించేది మనం కాదేమో. ఈరోజు నువ్వు నువ్వు కాదేమో, నువ్వు వేరే వ్యక్తివేమో. కుమార కుమార్తె, ఈ లోకంలో అందరూ ఒకలాగా ఉండరండి. బయటికి హలో అంటాం, కానీ లోపల తిట్టుకుంటున్నామేమో. బయటికి పొగుడుతూ ఉంటాం, లోపల ఎన్ని తిట్టుకుంటున్నామో కదా. కుమార కుమార్తె, కొంతమందిని బయట మనం పొగుడుతూ ఉంటాం, కానీ లోపల ఆయన వ్యక్తిని తిట్టుకుంటూ ఉంటాం. కుమారుడు అందుకని అన్నాడు, బయట లోపల ఒకేలా ఉన్నావా? కొంతమంది లోపల ఏమో బయట చెప్తూ ఉంటారు, వాళ్ళ బాధ అంతా పంచుకుంటారు. అంటే లోపల బయట ఒకలా జీవించే ప్రయత్నం చేస్తారు కుమారుడు కుమార్తె. ఏసీ అంటున్నాడు అదే, నువ్వు లోపల బయట ఒకలా జీవించాలంటున్నాడు. అందుకనే యేసయ్య మన హృదయాన్ని చూసే దేవుడు, ఆయన మన అంతరంగాన్ని చూసే దేవుడు, మన హృదయాన్ని పరిశీలించే దేవుడు. అందుకే మొదటి సమూయేలు గ్రంథం పదహారు ఏడులో సమూయేలుతో దేవుడు అంటున్నాడు, సమూయేలు ఒకసారి విను, నేను మీరు మనుషులు పై రూపాన్ని చూస్తారు, పై వేషధారణ చూస్తారు, కానీ నేను పై రూపాన్ని లక్ష్య పెట్టను, అతని ఎత్తు పొడవుని లక్ష్య పెట్టను. కానీ అతను మీరు పై రూపాన్ని పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ నేను అంతరంగముని లక్ష్య పెట్టే దేవుడను, అంతరంగమును చూసే దేవుడుని మొదటి సమూయేలు గ్రంథం పదహారు ఏళ్ళు చూడగల కుమారుడు. అవును కదా, నిజమే కదా. యేసయ్య పై రూపాన్ని చూడండి, నీ హృదయాన్ని చూసే దేవుడు ఆయన. మనం ఏం చేస్తామంటే ఆయన ఎత్తుని ఆయన పొడవని చూస్తాం, ఏ రంగు ఉన్నాడో చూస్తాం. కానీ యేసయ్య నువ్వెంత ఎత్తున్నావా, ఎంత పొడవు ఉన్నావా వద్దు, తెల్లగా ఉన్నావా నల్లగా వేసి చూడండి, నీ హృదయాన్ని చూచే దేవుడు ఆయన. కుమారుడు కుమార్తె, బయట నువ్వు భక్తి చేస్తున్నావు, బయట పాటలు పాడుతున్నావు, ప్రభా నువ్వు అంటే లేవుని ప్రభా అంటున్నావు, ప్రభా నువ్వు ఉన్న చాలు ప్రభా అంటున్నావు, కానీ లోపల మాత్రం కుళ్ళు కుతరాంతరాలతో ఉన్నావేమో. చర్చిలో మాత్రం దేవుని స్తోత్రం అంటున్నావు, బయటికి వెళ్ళాక ఆ సినిమా టికెట్లు దొరికాయా లేదా అంటున్నావేమో. కుమారుడు కుమార్తె, వాక్యం విని ప్రియులారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఆత్మీయ జీవితం నువ్వు ఎలాగున్నావు? ఈరోజు నీ ఆత్మీయ జీవితం ఎలా బ్రతుకుతున్నావు? పై లోపల బయట ఒక లాభం బ్రతుకుతున్నావా? ఆదివారం ఒకరోజు దేవానికి స్తోత్రం ప్రభు అంటున్నావు, మిగతా ఆరు రోజులు ఈ లోకానుసారంగా జీవిస్తున్నావేమో. కుమార కుమార్తె, మనుషుల్ని పై రూపాన్ని చూస్తున్నారు, కానీ యేసయ్య నీ హృదయాన్ని లక్ష్యపెట్టే దేవుడు. నీ హృదయం శుద్ధిగా ఉంటేనే యేసయ్యను చూడగలవు. మనుషులు నువ్వు ఎలా ఉన్నావో చూస్తున్నారు, నీ ఆకారం ఎలాగుందో చూస్తున్నారు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావో యేసయ్య వింటున్నారు. కానీ యేసయ్య కావాల్సింది అది కాదండి. నీ హృదయం యేసయ్య కావాలి. హృదయంలో ఏమనుకుంటున్నావో అది బయటికి కనిపించాలి. మనుషులు చూస్తే ఒకలాగా, మనుషులు చూడకపోతే ఒకలాగా మనం జీవించకూడదు కుమారుడు కుమారుడు. అదే యేసయ్యకి ఎంత మాత్రము ఇష్టం ఉండదని వాక్యం సెలవిస్తూ ఉంది. వాక్యం అని ప్రేరా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఈరోజు బలపరుస్తూ ఉన్నాడు. యేసయ్య నీ రూపాన్ని చూసే దేవుడు కాదు, నీ హృదయాన్ని చూసే దేవుడు. నువ్వు హృదయంలో ఏడుస్తున్నావా లేదా, నీ హృదయంలో బాధపడుతున్నావేమో, నీ హృదయంలో కృంగిపోతున్నావేమో, యేసయ్య అదే చూస్తున్నాడు. ఈరోజు నువ్వు బయట నవ్వుతూ కనిపిస్తున్నావు, పలకరిస్తూ ఉన్నావు, కానీ లోపల మాత్రం నువ్వు మదన పడుతూనే ఉన్నావు, లోపల బాధపడుతూనే ఉన్నావు. కుమార కుమార్తె, వాక్యం పేర యేసే కావాల్సిన రోజు నీ హృదయం కావాలి. బయటకు ఒకలాగా లోపల ఒకలాగా నటిస్తున్నావేమో, బయటికి హాయ్ అంటున్నావు, ఏంటి బాగున్నారా అంటున్నావు, కానీ లోపల మాత్రం తిట్టుకుంటున్నావేమో. కుమార కుమార్తె, యేసే కావాల్సింది బయట లోపల ఒకేలాగా ఉండే వ్యక్తి. యేసే కావాల్సింది సంచల హృదయములు కాదు, ద్విమనసు కాదు. యేసే కావాల్సింది ఒకే మనసు కావాలి. ఈరోజు నువ్వు వాక్యం వింటున్నావు, కానీ హృదయం ఎలాగుందో యేసయ్యకి తెలుసు. ఈ వాక్యాన్ని వింటూ నువ్వేం ఆలోచిస్తున్నావు యేసయ్యకి తెలుసు. బయటికి ఏమో వాక్యం వినేవాడు నటిస్తుంటావు, కానీ లోపల మాత్రం వేరే ఆలోచనలు కలిగి ఉంటావు. ఈ ఎండకి ఆ గొడుగే పట్టారంటారు. అంటే మనుషుడు ఏం చేస్తాడంటే ఒక్కొక్క ఏ ఎండకి గొడుగే పడతాడు కదా. నాతో ఒకలా మాట్లాడతారు, వేరే వాళ్ళతో ఒకలా మాట్లాడతారు, ఇంకో ఒకరితో మాట్లాడతారు, దాస్ పెద్ద పాస్టర్తో ఒకలా మాట్లాడతారు, విశ్వాసంతో ఒకలా మాట్లాడతారు. కుమారుడు కుమార్తె, యేసే కావాల్సింది ఒకేలాగా మాట్లాడే వ్యక్తి. హృదయంలో నువ్వేమనుకుంటున్నావో అదే బయటికి చెప్పాలి. హృదయంలో నువ్వేమైతే కలిగి ఉన్నావో అయ్యే బయటికి చెప్పాలి. కొంతమంది ఉంటారు కదా, లోపల మేము వాళ్ళతో వీళ్ళతో ఒకలా మాట్లాడమండి, అందరితో ఒకేలా మాట్లాడతాం, ఏదైనా మొక్క మీద అడుగుతూ ఉంటాం. అటువంటి వారు యేసే కావాలి కుమారుడు కుమార్తె. ఏదైనా ఉంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవాలి. కానీ లోపటేమో నువ్వు ఒకరు తిట్టుకుంటూ బయటికి వేరేగా మాట్లాడేవారు ఏసై కాదు కావాల్సింది కుమారుడు కుమార్. ఏసై కావాల్సింది ఒకే రీతిగా ఉండే వ్యక్తి, ఒకేలా మాట్లాడే వ్యక్తి. ఈరోజు వాక్యం వినరా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, సూటిగా వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నువ్వే స్థితిలో ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నావు, ఎలా ఉన్నావు, ఈరోజు ఏ విధంగా వాక్యం వింటున్నావు? ఏసై కావాల్సింది ఒకే రీతిగా ఉండే వ్యక్తి. కొంతమంది దైవజనులు ఎలా చూస్తారంటే టై కట్టుకుంటే ఒకలా చూస్తారు, సూట్ వేసుకుంటే ఒకలా చూస్తారు, కారులో వస్తే ఒకలా చూస్తారు, అలా చూస్తున్నారు. కానీ ఆ పాస్టర్ హృదయం ఎలాగుందో చూడట్లేదు. ఏసయ్య నీ రూపుని, నీ నీ యొక్క అందాన్ని, లేకపోతే నీ యొక్క శరీరాన్ని ఏసై చూడు, కానీ నువ్వేదిగున్నా ఏసు చూడలేదు. ఏసై చూసేది కేవలం నీ హృదయం మాత్రమే. God will see your heart. నీ హృదయాన్ని చూసి దేవుడు నిన్ను నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కుమారుడు కుమార్తె, నిజమే కదా, నువ్వు లోపల ఏడుస్తూ ఉన్నావు, కానీ ఏసైకి తెలుసు నువ్వు ఏడుస్తున్నావా లేదో, ఏసైకి తెలుసు నువ్వు బాధపడుతున్నావా లేదో. కానీ ఏసై దగ్గర ఒకేలాగా బ్రతకడం ప్రయత్నం చేయాలి. ఏసై దగ్గర ఒక్కలాగా మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం నేను చదువుతాను చూడండి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఎనిమిది. అయితే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు, కానీ లోపల వేషధారులతో అక్రమలతో నిండి ఉన్నారు. హల్లెలూయా. ఏమంటున్నాడు? బయటికి మీరు నీతిమంతులు కనిపిస్తున్నారు, బయట పాటలు పాడుతున్నారు, బయట వాక్యం చదువుతున్నారు, ప్రభా నువ్వు అంటే లేవు ప్రభా అంటున్నావు, కానీ లోపల ఎలాగున్నావంట? అతిక్రమములు చేసేవాడుగా ఉన్నావంట. హల్లెలూయా. ఎలాగున్నావు? అతిక్రమములు చేసేవాడుగా. పాపం బయటికి మాత్రం చక్కగా పాటలు పాడుతూ దేవునికి స్తోత్రము, నువ్వు లేకపోతే లేని ప్రభా అంటున్నావు, కానీ లోపల మాత్రం అతిక్రమములు, పాపాలతో నిండిపోయి ఉన్నావు కుమారుడు కుమార్తె. వాక్యం వినరా, ఏసై కావాల్సింది లోపల బయట. అందుకని కదా, మేడిపండు చూడు మేలుమై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు కదా. మేడిపండు పైకి చక్కగా కనిపిస్తుంది, మెరుస్తూ ఉంది, కానీ లోపల మాత్రం అన్ని పురుగులు. అలాగే మనం కూడా బయటికి మాత్రం నీతిమంతులు కానీ భక్తిపరులు కనిపిస్తున్నాం, కానీ లోపల మాత్రం వేషధారుల వల్ల జీవిస్తూ ఉన్నాం. కుమార కుమార్తె, వాక్యం ప్రియులారా, యేసు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ముఖాముఖిగా వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వే స్థితిలో ఉండి వాక్యం వింటున్నావో తెలియదు, కానీ ఈరోజైనా మారు. లోపల హృదయాన్ని శుద్ధి చేసుకో. బయటికి నువ్వు ఎలా శుభ్రం చేసుకుని కాదు, కానీ నీ హృదయాన్ని శుద్ధి చేసుకో. ఏసై కావాల్సిన రోజు హృదయము. నువ్వు బయటికి కాదు పాడవలసిన పాటలు మనస్ఫూర్తిగా పాడాలి. వాక్యం మనస్ఫూర్తిగా చదవాలి. వాక్యాన్ని హృదయం ద్వారా పఠించాలి. అప్పుడే అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది కుమారుడు కుమార్తె. వారం అంతా లోకసరి జీవిస్తూ ఆదివారం ఒక్కరోజు భక్తి పరులుగా ఉంటే అది ఏసైకి ఎంత మాత్రం ఇష్టం ఉండదండి. అంటే అంటాడు కదా, వ్యభిచారిని పరలోకానికి వెళ్ళొచ్చు అంటే, కానీ వేషధారులు పరలోకానికి వెళ్ళరంట. హల్లెలూయా. అంటే బయటికి భక్తి పరులా నటిస్తూ, బయటికి యేసయ్య నా జీవితం అంటూ, లోపటేమో లోకానుసారంగా జీవిస్తూ లోకాశల వైపు పరిగెడుతుంటే అది యేసయ్యకి ఎంత మాత్రము ఇష్టం ఉండదు. కుమార కుమార్తె, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎలా జీవిస్తున్నావు, ఈరోజు ఎలా బ్రతుకుతున్నావు, ఎలాగ జీవితాన్ని యేసయ్యకి ఇస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు కుమార కుమార్తె. యేసయ్య అన్నాడు, బయట మీరు నీతిమంతులా కనిపిస్తున్నారు, బయట మీరు భక్తి పరులా కనిపిస్తున్నారు, బయట మాత్రం పరిశుద్ధులా కనిపిస్తున్నారు, కానీ లోపల మాత్రం అతిక్రమము చేసేవారుగా ఉన్నారు, పాపము చేసేవారుగా ఉన్నారని యేసయ్య వాక్యం సెలవిస్తూ ఉంది. అటువంటి వారు యేసయ్యకి ఇష్టం ఉండదు. కుమార కుమార్తె, నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్ముకున్నప్పుడైతే నీ జీవితాన్ని యేసయ్యకి సమర్పించుకో, నీ బ్రతుకుని యేసయ్యకి సమర్పించుకో. ఈరోజు నీ ఆత్మీయస్థితి ఎలాగుంది, ఈరోజు నీ బ్రతుకు ఎలాగుంది కుమార కుమార్తె? మనుషుల పై రూపాన్ని చూస్తున్నారు, కానీ యేసయ్య ఈరోజు ఈ హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. My dear friends, యేసయ్య చూస్తూ ఒకలాగా, యేసయ్య చూడపోతే ఒకలాగా, తల్లిదండ్రులు చూస్తూ ఒకలాగా, తల్లిదండ్రులు చూడపోతే ఒకలాగా, అటువంటి జీవితం కలిగి ఉన్నావా? భార్య చూస్తే ఒకలాగా, భార్య చూడపోతే ఒకలాగా. అది ఆ జీవితం కాదు యేసయ్య కావాల్సింది. ఈరోజు ఆత్మానుసారిగా జీవించి బ్రతుకు యేసయ్య కావాలి. లోపల బయట ఒకలా ఉండాలి కుమార కుమార్తె. యేసయ్య కావాల్సినది జీవితం. అందుకనే పరిశుద్ధ ఒక మంచి మాట ఉంటుంది. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదహారు వచనం ఒక మంచి మాట ఉందండి అక్కడ. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనిగా ఉన్నావు కనుక నేను నిన్ను నోటి నుండి ఉమ్ము వేయ ఉద్దేశించున్నాను. హల్లెలూయా. ఎలాగున్నావంట? చుమల చూద్దాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదహారో వచనం. బైబిల్ ప్రతి ఒక్కరు తెరవండి. మంచి మాట అంటున్నాడు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదహారో వచనం. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చని స్థితిలో ఉన్నావు గనుక నేను నిన్ను నోటి నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను. హల్లెలూయా. నువ్వు చల్లగాను లేవు, వెచ్చగాను లేవు, అందుకే నిన్ను నోటి నుండి ఉమ్మి వేయాలని ఉద్దేశించున్నాను. నిన్ను ఉమ్మి వేయబోతున్నాను, బయటికి ఇసిరైపోతున్నాను అంటున్నాడు. నువ్వు చల్లగా అయినుండు, లేకపోతే వెచ్చగానైనుండు. లోకాన్ని ప్రేమించు, లేదా దేవుడినైనా ప్రేమించు, రెండూ కావాలంటే కుదరదు కుమారుడు కుమార్తె. ఇటు కొబ్బరికాయ కావాలి, ఇటు యేసయ్య కావాలి, ఇటు ముహూర్తము కావాలి, ఇటు పాస్టర్ గారి ప్రార్థన కావాలి కదా కుమారుడు కుమార్తె. యేసయ్య కావాల్సింది నీ హృదయం యేసయ్య కావాలి. నువ్వైతే అటువైపు ఉండి లోకం వైపే ఉండు, లేదా దేవుని వైపే ఉండు. ఏదో ఒకటే నమ్ముకో. అటు ఇటు ఉంటే మధ్యలో పడిపోతావు, దేనికి చెందవు. అటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడు? బయట ఉమ్మి వేసేస్తాడంట. జాగ్రత్త. యేసయ్యకు కావాల్సింది ఒకే రీతిగా ఉండే వ్యక్తి. లోపల ఒకలాగా బయట ఒకలాగా ఉండేవాడు యేసయ్యకి నచ్చదు కుమారుడు కుమార్తె.
బయట మాత్రం మేడి పండ్లను మెరుస్తూ లోపల పురుగులతో ఉంటే యేసయ్యకి నచ్చదు. అయితే బయటికి కూడా పురుగులా ఉండు, లేకపోతే లోపల కూడా మెరుస్తూ ఉండు. అటువంటి వారు యేసయ్య కావాలి కుమారుడు కుమార్తె. వాక్యమైన పిల్లరా, ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? లోపల బయట ఒకలా ఉన్నావా? నువ్వు లోపల ఏడుస్తున్నావు, అది యేసయ్యకి తెలుసు, కానీ బయట మాత్రం నవ్వుతూ కనిపిస్తున్నావు. అది మనుషులు చూస్తున్నారు, కానీ హృదయం ఎలా తెలియదు కదా వాళ్ళకి, కానీ యేసయ్యకి తెలుసు కుమారుడు కుమార్తె. ఈరోజు యేసయ్య దగ్గర మాత్రం ఒకేలా జీవించు. మనం ముక్కు దగ్గర ఎప్పుడు సిగ్గుపడకూడదు. మూడు విషయాలు సిగ్గుపడకూడదండి. ఒకటి, డాక్టర్ దగ్గర సిగ్గుపడకూడదు. డాక్టర్ దగ్గర సిగ్గుపడితే డాక్టర్ వైద్యం చేయలేడు. మూడోది, ఆహారం దగ్గర సిగ్గుపడకూడదు. ఆహారం దగ్గర సిగ్గుపడితే ఆకలి తీరదు. మూడోది, ఇంకెక్కడ సిగ్గుపడదు? పాస్టర్ గారి దగ్గర సిగ్గుపడకూడదు. పాస్టర్ గారికి నీకున్న వ్యాధులు, బలహీనతలు, బాధ చెప్పుకుంటే ఆయన యేసయ్యకి వినిపించి ప్రార్థన చేస్తారు. కాబట్టి ముగ్గురు దగ్గర ఏమీ దాయకూడదు, దేవుని దగ్గర కూడా ఏమీ దాయకూడదు. ప్రతిదీ యేసయ్యకి చెప్పాలంట. అప్పుడే ఆ వచ్చిన దాన్ని బట్టి వారు ప్రార్థన చేస్తారు, యేసయ్యని దర్శిస్తారు కుమారుడు కుమార్తె. కాబట్టి ఈరోజు వాక్యం ఏమిరా, నువ్వు లోపల బయట ఒకేలా ఉండు, బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉండుకు. అలాగుంటే నిన్ను బయట దేవుడు ఉమ్మి వేసేస్తాడు. అది నీకు ఆశీర్వాదకరం కాదు కుమారుడు కుమార్తె. It's not good for you if you like that. అందుకని నువ్వు చల్లగా ఉండు, వెచ్చగా ఉండు, నులివెచ్చగా ఉండకు. అసలు నులివెచ్చగంటే అటు చల్లగా ఉండము, వెచ్చగా ఉండము, గోరువెచ్చగా ఉంటాం కదా, అదనమాట. కుమారుడు వాక్యం వినరా, నువ్వే స్థితిలో ఉన్నావో ఏ పరిస్థితిలో ఉన్నావో తెలియదు. ఈరోజు వాక్యం వింటున్నావు కదా, ప్రభా నిజమే ప్రభా, నేను బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉంటున్నాను ప్రభా. ప్రభా నా హృదయాన్ని చూసే దేవుడు అయ్యా, ప్రభా నా హృదయాన్ని గ్రహించే దేవుడు తండ్రి. ప్రభా నిజమేనాయనా, బయట నవ్వుతూ కనిపిస్తున్నాను కానీ లోపలంతా వేదన ఉంది ప్రభా. బయట నవ్వుతూ కనిపిస్తున్నాను కానీ లోపల మాత్రం దిగులుంది ప్రభా. ఒక్కసారి నన్ను దర్శించి ప్రభాని ప్రార్థించి కుమార కుమార్తె. ఈరోజు నువ్వు ఏ స్థితిలో వాక్యం వింటున్నావో తెలియదు, ఏ పరిస్థితిలో వాక్యం వింటో తెలియదు, కానీ నీ హృదయాన్ని యేసయ్యకి సమర్పించు, నీ జీవితాన్ని యేసయ్యకి ఇవ్వు. ఈరోజు హృదయ శుద్ధి గలవారు వారు దేవుని చూచెదరు అని పరిశుద్ధ లేఖనం సెలవిస్తూ ఉంది. హృదయం శుద్ధిగా ఉంటే నువ్వు యేసయ్యని చూడగలవు, హృదయం శుద్ధిగా ఉంటే దేవుని దర్శించగలవు. లోపల బయట ఒకలా ఉంటే దేవుని దర్శించగలవు. కానీ లోపల కుళ్ళు కుతంత్రాలతో ఉండి లోపలేమో పాపం చేస్తూ బయట మాత్రం భక్తి చేస్తే మాత్రం నువ్వు పరలోకానికి చెందవు కుమారు, నరకానికి పాలైపోతావు, నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతావు కుమార కుమార్తె. అయితే నువ్వు చల్లగా ఉండు లేదా వెచ్చగా ఉండు, నువ్వు వెచ్చగా ఉండకు దయచేసి. అలాగుంటే నిన్ను దేవుడు బయట ఉమ్మేసేస్తాడు, బయట పడేస్తాడు కుమార తీసుకెళ్ళి. ఈరోజు నువ్వే పరిస్థితిలో ఉన్నావో తెలియదు కానీ, ఏ స్థితిలో ఉన్నావో తెలియదు కానీ నీ జీవితాన్ని యేసయ్యకి సమర్పించు.
నీ బ్రతుకు యేసయ్యకి సమర్పించుకో. ప్రభా నిజమే, నేను నులివే స్థితిలో ఉన్నానేమో, నేను లేవలేని పరిస్థితిలో ఉన్నానేమో ప్రభా, బయట మాత్రం నవ్వుతూ కనిపిస్తున్నాను కానీ లోపల వేదన పడుతూ ఉన్నాను తండ్రి. బయట నువ్వు ఎలా ఉన్నావో లోపల అది కాదేమో, లోపల ఎలా ఉన్నావో బయట అది కాదేమో కుమార కుమార్తె. ఈరోజు నువ్వు ఎవరితో మాట్లాడినా సరే లోపల ఏమనుకున్నావు అదే మాట్లాడు. లోపలేమో వాళ్ళు తిట్టుకుంటూ బయటికి ప్రైజ్ పాస్టర్ గారు అనుకో. ఒకవేళ పాస్టర్ గారు చేస్తే డైరెక్ట్గా అడుగు పాస్టర్ గారిని, ఎందుకు ఇలా చేశారు అయ్యగారు అని అడుగు, ఆ క్లారిటీ వచ్చేస్తుంది. ఎవరో చెప్పింది విని నువ్వు పాస్టర్ గారు లోపల ఏదో తిట్టుకుంటే కరెక్ట్ కాదు కుమార కుమార్తె. నీకు ఏదో ప్రాబ్లం అయితే డైరెక్ట్గా అడుగు. లోపల ఒకటి ఉంచుకొని బయట ఒకటి మాట్లాడు. లోపల ఒకటి అనుకుంటూ బయటికి నవ్వుతూ కనిపిస్తూ పలకరిస్తూ లోపల మాత్రం తిట్టుకుంటే అది యేసయ్యకి ఎంత మాత్రము ఇష్టం ఉండదు కుమార కుమార్తె. ఈ వాక్యం ప్రియులారా, ఈరోజు నువ్వే పరిస్థితిలో ఉన్నావో తెలియదు కానీ నీ హృదయాన్ని యేసయ్యకి సమర్పించుకో, నీ జీవితాన్ని యేసయ్యకి ఇవ్వు. అది దేవుడు నిన్ను చూసి ఆశీర్వదిస్తాడు కుమార్. నువ్వు చల్లగా ఉండు. అందుకే అన్నాడు కదా, నువ్వే పంట వేస్తావో ఏ విత్తనం వేస్తావో ఆ పంటే కోస్తావు. మామిడి విత్తనం వేస్తే మామిడి చెట్టు మామిడికాయలే కోస్తావు, బొబ్బాసు వేస్తే బొబ్బాసికాయలే కోస్తావు. కుమార కుమార్తె, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దాన్ని బట్టి దేవుని స్తుతించు. లోపల బయట ఒకలాగా ఉంటున్నావు, లేకపోతే లోపల ఒకలాగా బయట ఒకలాగా ఉంటున్నావా? కుమార కుమార్తె, వాక్యం ద్వారా నువ్వే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడిని ఆశీర్వదించాలని పడుతున్నాడు. కాబట్టి అబ్రహం వలె ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తే ఇంక లోకం వైపు వెళ్ళకు, దేవుని వైపే వెళ్ళు. అబ్రహం అన్నీ విడిచిపెట్టేశాడు, దేవుణ్ణి వెంబడించాడు. ఒక్కసారి లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఇంక లోకం వైపు వెళ్ళకూడదు, దేవుని వైపు వెళ్ళాలి. బ్రతుకైనా చావు అయినా యేసయ్యతోనే, బ్రతుకుడ క్రీస్తే, చావు అయితే లాభమే. ఎప్పుడైతే నువ్వు అనగలుగుతావో ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు కదా. అందుకే ఈరోజు ఈ పద్యం చెప్పాను, మేడి పండు చూడు మేలమయ్యుండు, పొట్ట విప్పు చూడు పురుగు పురుగులుండు, పిరికి వాణి మొదల బిక్కమేలాగున విశ్వదాభిరామ వినురవేమ కదా. మనం కూడా అదే స్థితిలో ఉన్నాం. ఈరోజు వాక్యం ఏమన్నా, నీ జీవితం యేసయ్యకి సమర్పించు, నీ జీవితం యేసయ్యకి ఇచ్చే, ఆయనకి ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ఉన్నతమైన స్థానంలో యేసు ఉంచుతాడు. కాబట్టి నువ్వు ఏదో విధంగా ఒక్క విధంగానే ఉండు, లోపట బయట ఒకేలాగా ఉండు, అప్పుడు నీకు ఆశీర్వాదకరం. ఈరోజు నీ జీవితం సమర్పించుకుంటావా? యేసయ్యకి నీ బ్రతికిచ్చేస్తావా? లోపల బయట ఒకేలాగా ఉంటావా దేవుని కొరకు? ఉన్న అన్ని రోజులు, వారమే కాదు, బ్రతికినంతకాలం మనుషుల కోసము దైవజనుల కోసం భక్తి చేయకు, నీ కోసం దేవుని కొరకు భక్తి చేయి. అది నీకు ఆశీర్వాదకరం. పాస్టర్ గారు చూస్తే ఒకలాగా, పాస్టర్ గారు చూడకపోతే ఒకలాగా, అలా చేస్తే అది నీకు ఎంత మాత్రం ఆశీర్వాదం కాదు. ఒక మాట నీతో ఒక ఒక జరిగిన సంగతి చెప్పిన వాక్యాన్ని ముగిస్తాను. ఒకరోజు ఒక దైవజనుడు చెప్పిన అనుభవం చెప్తాను మీకు. ఆయన ప్రతిసారి అంటే నెలకొకసారి గృహాలు దర్శిస్తూ ఉండేవాడు. ఆయన నెలకొకసారి గృహాలు దర్శిస్తూ ఉన్నప్పుడు ఒక ఆవిడ ఇంటికి వెళ్తూ ఉండేవాడు. ఈయన ఆవిడ మాత్రం ఎప్పుడు కూడా చూసినప్పుడల్లా ప్రార్థన చేస్తూనే కనిపించేదంట. ఈ పాస్టర్ గారు వెళ్ళినప్పుడల్లా గృహాలు దర్శించాలి, ఆవిడ ప్రార్థన చదువుకుంటారు, కానీ ఈవిడ మాత్రం ఎప్పుడు కూడా మోకరించి ప్రార్థన చేస్తూనే కనిపిస్తుందంట. అలాగా కనిపిస్తూ ఉన్నప్పుడు ఈవిడ అనుకో, అయ్యగారు అనుకో, ఎంత మంచి ప్రార్థన పరురాలు ఈవిడ, భయ్ ఎంత మంచి ప్రార్థన చేస్తుంది, ఇలాంటి వాళ్ళు మా సంఘంలో ఉండడం చాలా ఆశీర్వాదకరం, ఇటువంటి ఒక్కరుంటే చాలు మా సంఘము దీవించబడుతుంది అని ఈవిడ అనుకున్నారంట పాస్టర్ గారు. అయితే వెళ్ళినప్పుడల్లా ప్రతి నెల అదే పరిస్థితి అనమాట. ఈయన వెళ్తున్నప్పుడు ప్రా మోకరించి ప్రార్థన చేస్తుంది, ఇందులో డిస్టర్బ్ చేయడం వెళ్ళిపోతున్నారంట. ఒకసారి ఏమైందంటే ఈ పాస్టర్ గారు అలా వెళ్తున్నప్పుడు వాళ్ళ కొడుకు బజార్లో కనిపించాడంట. బజార్లో కనిపిస్తే పిలిచి అడిగాడంట, బాబు నాయన, మీ అమ్మగారు ఎప్పుడు చూసినా ప్రార్థన చేస్తూనే కనిపిస్తున్నారు, ఎప్పుడు ప్రార్థన చేయాలో చెప్పరా బాబు. ఆవిడ వచ్చి మీ అమ్మగారిని ఒకసారి ప్రార్థన చేసి వెళ్ళిపోతాను చెప్పన్నప్పుడు, ఏ టైగర్ మీరు మళ్ళీ చెప్తారు, ఇంకో ట్రిక్ చెప్తాను ఫాలో అవ్వండి, మీ అమ్మగారు మీకు దొరుకుతారు అన్నాడంట. ఆ చెప్పు బాబు ఏం చేయాలంటే వెంటనే ఆయన ఏం చేశాడంటే, కుర్రాడు ఏం చెప్పాడంటే, మీరు స్కూటర్ మీద వస్తున్నారు కదా, స్కూటర్కు దూరంగా పార్క్ చేసి నడుచుకుంటూ రండి, అప్పుడు మా అమ్మ ఏ ఏం చేస్తుందో తెలిసిపోద్దని అన్నాడు. ఈ అయ్యగారు ఇదో ఐడియా బాగుందని చెప్పి ఈ పాస్టర్ గారు దూరంగా స్కూటర్ పార్క్ చేసి నడుచుకుంటూ వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి చూశారంట. ఈ అమ్మగారు సీరియల్ చూస్తూ బిజీగా ఉందంట. ఏం చూస్తుంది? టీవీలో సీరియల్ చూస్తూ చాలా బిజీగా ఉందంట. వెంటనే అయ్యగారు అనుకున్నారంట, అమ్మా ఇది సంగత, అంటే నా స్కూటర్ సౌండ్ విని వెంటనే మోకరించి ప్రార్థన చేస్తున్నావా, నేను వెళ్ళిపోయాక వెళ్ళి మళ్ళీ వచ్చి టీవీ పెడుతున్నావా అని అయ్యగారు ఎప్పుడు ఇప్పుడు కంగారు పడిపోయిందండి. అయ్యగారు చూసి అమ్మమ్మ టీవీ ఆపేసిందంట. చూసారా? అంటే అయ్యగారు చూస్తే ఒకలాగా, అయ్యగారు చూడకపోతే ఒకలాగా. ఇప్పుడు అయ్యగారు చూడకపోయినా ఎవరు చూస్తున్నారంట? అయ్యగారు సృష్టిని నేసే చూస్తున్నాడు కదా. నువ్వు నా కళ్ళు కప్పగలుగుతున్నావు కానీ దేవుని కళ్ళు కప్పలేవే. కాబట్టి జాగ్రత్త. రాబోయే ఉగ్రత తప్పించుకోవాలంటే నువ్వు వేషధారుల వల్ల జీవించుకు, దేవుడి కొరకు జీవించు, దేవుడి కొరకు భక్తి చేయి, అదే నీకు ఆశీర్వాదకరం కుమారుడు కుమార్తె. ఈరోజు వాక్యమైన ప్రియులారా, నువ్వు ఎలా జీవిస్తున్నావు ఈరోజు? ఒక్కసారి ఆలోచించు, ప్రార్థన చేద్దామా ఈరోజు. ఈరోజు నీ వాక్యం ఫలభరితంగా ఉన్నట్టయితే, వాక్యం నీకు దీవెనకరంగా ఉన్నట్టయితే నాతో పాటు ప్రార్థన చేయి. నీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను, మీ కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. నువ్వెక్కడున్నా ఒక్కడే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించు. ఒకవేళ మీ ఇంట్లో ఎవరు మారలేని వారు ఉంటే, ఒక వేషధారుల వారు ఉంటే వారి కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. నాతో పాటు ప్రార్థన ఏకీభవించండి. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసయ్య నీకు వందనాలు. నిజమే ప్రభా, మేము ఈ లోకాసరిగా జీవిస్తున్నాము తండ్రి. ప్రభా, బయటకు ఒకలా కనిపిస్తున్నాం, లోపల ఒకలా ఉంటున్నామేమో తండ్రి. బయట భక్తి పరులా కనిపిస్తున్నాం, నువ్వు లోపల చేసేవాడి పాపాలేమో తండ్రి. ఒక్కసారి మమ్మల్ని దర్శించండి ప్రభా. ప్రభా, చల్లగానైనా వెచ్చగానే ఉండమంట కానీ నులివెచ్చ స్థితిలో ఉండొద్దు అంటున్నావు ప్రభా. అలాగుంటే నువ్వు ఉమ్మి వేసేస్తాను అంటున్నావు తండ్రి. ప్రభా, మేము ఒక్కలా ఉండే ప్రయత్నం చేయండి. సాతాను ఒక మమ్మల్ని అలా బయ బయలుపరుస్తుంటే సాతాను శక్తిని మమ్మల్ని దూరం చేయండి ఆయన. ప్రభా, ఈరోజు ఎవరైతే వాక్యం విన్నారో, ఎవరైతే మారలేదు, ఇంకా వేషంతో జీవిస్తున్నారో వాళ్ళు మార్చండి ఆయన ప్రభా. వారం అంతా కూడా నీ కొరకు జీవించేవారు నా యేసే చూస్తున్నాడు అని భయంతో భక్తి చేస్తూ బిడ్డలుగా మార్చండి తండ్రి. ప్రభా, నిజమే ప్రభా. ప్రభా, ఈ లోకంలో జీవిస్తే ప్రభా నరకానికి వెళ్ళిపోతాం తండ్రి. ప్రభా, దైవిక జీవిస్తే పరలోకంకి వెళ్తాం ప్రభా. చల్లగా కాకుండా వెచ్చగా కాకుండా నువ్వు స్థితిలో ఉండకూడదు తండ్రి. ఉంటే ప్రభా బయట లోపల ఒకలా ఉండాలి తండ్రి. అటువంటి జీవితంలో దయచేయండి. నీ కొరకు జీవించే వరకు మమ్మల్ని దయచేయండి ప్రభా. ఎవరైతే వాక్యం విన్నారో ఈ వాక్యాన్ని ఫలింప చేయండి. మంచి నేల ప్రతి వలె ముప్పై తొమ్మిదిగా అరవై నూరు ఫలింప చేసి ప్రభా, ఈ వాక్యాన్ని నీరు కట్టమని, ఈ వాక్యాన్ని ఫలింప చేసి ప్రభా, ప్రభా జీవితంలో ఇది నెమరు వేసుకొని ప్రభా జీవితం బ్రతికినంతకాలం నీకు బ్రతికి బిడ్డలు ఉంచమని, మీరు నడిపించమని ఈ చిన్న ప్రార్థన అతి సుందరమైన యేసు పదం సమర్పించుకుంటూ యేసు రక్షణాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శివ రక్తమే జయం. యేసు సంపూర్ణ కలుగును గాక, అపవాదికి ఇలాగ నాశనాంతరం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారు కృప, పరిశుద్ధాత్మ సహవాసం కూడా మనకు తన కుటుంబాలకు ఆయన రాకడ పర్యంతరము ఆయన ప్రకాశమైన వెలుగు మన కుటుంబాల మీద అధికముగా ప్రకాశింపచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.